నిజం మా నైజం, సత్యశోధన మా మార్గం, పీడిత వర్గాల సమస్యలే మా ఎజెండా. మేము ఏ మతానికి కులానికి బానిసలం కాదు, ఏ పార్టీకి మేము అనుకూలం కాదు. ఉన్నది ఉన్నట్టు ప్రజలకు తెలియజేయడమే మా నైజం. అవినీతి అక్రమాల భరతం పట్టి ప్రజలకు అండగా నిలుస్తాం. నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారానికై పరితపిస్తాం. నవ సమాజ స్థాపనకు మా వంతు కృషి చేస్తాం. సీనియర్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో అతి త్వరలో మీ ముందుకు వస్తున్న ఎస్వీటీవీని ఆదరించి అక్కున చేర్చుకోవాలని కోరుకుంటూ మీ వెంకట్, ఎస్వీటీవీ ఎండి.
సరే సార్. సరే సార్.
चार मुड़े बेटा।
కోసం దేశం ఎక్కడికి వెళ్ళొద్దు. అమ్మ, నేను చెప్పేది వినమ్మా. నీ కొడుకు దేశం కోసం ప్రాణాలు అర్పించినాడు. మేమంతా నీతోనే ఉన్నాం తల్లి. అమ్మా, నీకు ఏ కష్టము రాకుండా మేము చూసుకుంటాం. ముఖ్యమంత్రి గారు కూడా ఘన నివాళులర్పించి నిజంగా ఎంత త్యాగమ్మా మా బిడ్డదని చెప్పారు.
ఏం చేస్తానమ్మా?
దేశం కోసం ప్రాణాలు అర్పించాడమ్మా.
ఏం చేస్తానమ్మా?
ఏం కాదులేరా, ఏం కాదులేరా.
ఏ బేటా కతే కతే రుసే.
ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్, నమస్కారం సార్.
కదిలించు.
ఏం చేస్తాను, ధైర్యం ఉంటుంది స్వామి, ఉంటే వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ?
మేమందరం ఉన్నామమ్మా, ధైర్యంగా ఉండి మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యంగా ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్.
సార్ నమస్తే సార్. నమస్తే, thanks sir. మీకు ఫోన్ చేసి మీరు సార్.
మీకు బాబు చనిపోయాడు, అది కాబట్టి మీకు ఆ బాధ ఉంది, ఇంకా దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే నాకు కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం, మేమందరం ఉన్నాం కదా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం.
సరే సార్, సరే, సరే సార్.
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఒక్కోసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి. జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు. ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సరే సార్.
మీరేం అధైర్యపడొద్దని, ధైర్యంగా ఉండండి.
సరే సార్.
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
సార్, నమస్తే సార్. Thank you. Okay.
अमर है। जोहार मुरली नायक। जोहार मुरली नायक।
పుట్టినవారు గిట్టక తప్పదు, కానీ చరిత్రలో సూర్యచంద్రులు ఉన్నంత కాలము మరవలేని వారు కొంతమందే ఉంటారు. మన చరిత్ర ఈ రోజుకి స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట త్యాగం చేసినందుకు ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం, దేశం కోసం ప్రాణాలు వదిలిన వీర సైనికుడనే చెప్పాలి. ఎందుకంటే అతి చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించనే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులకు, గ్రామస్తులతో, అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏమిటో ఆయన మరొక్కసారి కూడా చూపించారు. మరి నిజంగా మరి ఈ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని తాండా, తల్లి తాండా శ్రీరాములు నాయక్, జ్యోతిబాయికి ఉన్న ఏకైక సంతానం మురళీ నాయక్. మరి మురళీ నాయక్ వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ. కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చామన్న ధైర్యంగా కూడా ఉంటున్నారు. అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనమందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇంతా కాదు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా ఈ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే దేశం కోసం ఆస్తులు, ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం. ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఒక పక్క మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా పాకిస్తాన్ని భూస్థాపితం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మనం న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం. మరి ఎంత కిరాతకంగా హత్యలు చేశారో మనం అందరం చూసాం. మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు. ఖచ్చితంగా మనం పాకిస్తాన్కి తగ బుద్ధి చెప్తామనే విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు, పరామర్శించారు, ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు. అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి కావాల్సిన సహకారం, కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈరోజు నేను కూడా వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణ మొత్తం ఆ అబ్బాయి మీదే ఆధారపడి ఉండేది. మరి ఆ అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుందన్న ఉద్దేశంలో నేను కూడా ఒక 5 లక్షల రూపాయలు చెక్ కూడా అందజేశాను. ఖచ్చితంగా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ జోహార్ మురళి, జోహార్ మురళి, జోహార్ మురళి.
పార్థివ దేహం ఎప్పుడు?
మురళి పార్థివ దేహానికి ఆల్రెడీ అధికారులతో కూడా మాట్లాడడం. రేపు మధ్యాహ్నానికంతా బెంగళూరుకు వస్తుంది. బెంగళూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఘనంగా నివాళులు అర్పిస్తాం. అదేవిధంగా మరి మన గోరంట్ల సర్కిల్లో ఆ అబ్బాయి విగ్రహావిష్కరణ కూడా చేస్తామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.